దేశవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారిన ఓట్ల చోరీ వివాదం రోజుకో మలుపు తిరుగుతోంది. తాజాగా చీఫ్ ఎలక్షన్ కమిషన్ జ్ఞానేష్ కుమార్పై పార్లమెంటు ఉభయ సభల్లో అభిశంసన తీర్మానం పెట్టాలని ప్రతిపక్ష కూటమి భావిస్తున్నట్లు తెలుస్తోంది. సోమవారం ప్రతిపక్ష ఇండీ కూటమి నేతలు సమావేశమై ఆ మేరకు చర్చించినట్లు వార్తలొస్తున్నాయి. ఎన్నికల సంఘం బీజేపీతో కుమ్మక్కైందని, ఓట్లు చోరీకి గురయ్యాయని కాంగ్రెస్ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ ఇటీవల తీవ్ర ఆరోపణలు చేశారు. ఈ ఆరోపణలు నిరాధారమైనవని ఈసీఈ తిప్పికొట్టారు. పైగా రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని అవమానపరిచేలా కామెంట్స్ చేశారని చెప్పుకొచ్చారు. దీంతో ఆయనపై అభిశంసన తీర్మానం ప్రవేశపెట్టేందుకు ఇండి కూటమి స్కెచ్ వేస్తోందట. ఎన్నికల సంఘాన్ని టార్గెట్ చేసుకుని లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ ఆరోపణలు ఎక్కుపెట్టారు. ఓట్ల విషయంలో బీజేపీతో కలిసి ఈసీ అవకతవకలకు పాల్పడుతున్న విషయం ఇప్పుడు దేశ ప్రజలందరికీ తెలిసిపోయిందన్నారు. బీహార్లోని సాసారం నగరంలో ఓటర్ అధికార్ యాత్రకు రాహుల్ శ్రీకారం చుట్టారు. ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ పేరుతో బీహార్లో ఓట్ల తొలగింపు, చేర్పుల వంటి కుట్రలకు ఈసీ అధికారులు తెరలేపారని ఆగ్రహం వ్యక్తం చేశారు రాహుల్. ఇండీ కూటమి ఇటువంటి చర్యలను సహించబోదని, పేదల ఓటు అధికారాన్ని వారి నుంచి దూరం కానివ్వబోమని తేల్చి చెప్పారు. దేశవ్యాప్తంగా లోక్సభ, అసెంబ్లీ ఎన్నికల్లో ఓట్లు చోరీకి గురవుతున్నాయంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. మహారాష్ట్రలో లోక్సభ ఎన్నికల్లో ఇండీ కూటమి సత్తా చాటిందన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఇండీ కూటమిదే విజయమని సర్వేలు కోడై కూశాయన్నారు రాహుల్. కానీ 4 నెలల్లోనే కోటి మంది ఓటర్లు వచ్చి చేరడంతో బీజేపీ కూటమి గెలవడం ఆశ్చర్యంగా ఉందన్నారు. ఎప్పుడైతే ఓట్లు పెరిగాయో అక్కడ కాషాయ పార్టీ గెలిచిందని మండిపడ్డారు. ఈసీ ఏం చేస్తోందో ఇప్పుడు అందరికీ తెలిసిపోయిందంటూ ఎద్దేవా చేశారు. ఓట్ల చోరీ ఆరోపణలపై ఈసీ అధికారులు తన నుంచి అఫిడవిట్ కోరడమేంటని రాహుల్ ప్రశ్నించారు. బీజేపీ నేతలు కూడా ఇదే ఆరోపణలు చేస్తే ఆ ప్రస్తావనే తీసుకురాలేదు ఎందుకని ఆయన మండిపడ్డారు. బీజేపీ, ఆర్ఎస్ఎస్లు రాజ్యాంగాన్ని దెబ్బతీసేందుకు కుట్ర చేస్తున్నాయని రాహుల్ తీవ్ర పదజాలంతో విరుచుకుపడ్డారు. రాహుల్ గాంధీ ఓటు చోరీ ఆరోపణలపై భారత ఎన్నికల సంఘం తీవ్రంగా స్పందించింది. 7 రోజుల్లోగా అఫిడవిట్ సమర్పించాలని, లేదంటే దేశ ప్రజలకు సారీ చెప్పాలంటూ అల్టిమేటం ఇచ్చింది. ఆధారాలు లేకుండా ఆరోపణలు చేస్తే ఆ ఆరోపణల్లో నిజం లేనట్టేనని ప్రధాన ఎన్నికల కమిషనర్ జ్ఞానేష్ కుమార్ తేల్చి చెప్పారు. ఈసీ ఎటువంటి వివక్షకు తావీయదని, తమకు అన్ని పార్టీలు సమానమేనని తెలిపారు. ఎన్నికల కమిషన్ తటస్థంగా ఉంటూ రాజ్యాంగ బాధ్యతలకు కట్టుబడి ఉంటుందని చెప్పుకొచ్చారు. ఓటర్ల జాబితాలో అవకతవకలు జరిగాయంటూ విపక్షాలు చేస్తున్న ఆరోపణల్లో ఏమాత్రం నిజం లేదన్నారు. రాజ్యాంగం నిర్దేశించిన ప్రకారం ఎన్నికల కమిషన్ వద్ద రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాతే ఏ పార్టీ అయినా పుడుతుందని, అలాంటప్పుడు రాజకీయ పార్టీలపై ఎన్నికల కమిషన్ ఎలా వివక్ష చూపిస్తుందని జ్ఞానేష్ కుమార్ ప్రశ్నించారు. ఈసీకి ఏ పార్టీ పట్ల విముఖత ఉండదని, అన్ని పార్టీలు సమానమేనని వివరించారు. ఎవరు ఏ రాజకీయ పార్టీకి చెందినవారైనా రాజ్యాంగ బాధ్యతల నుంచి ఎన్నికల కమిషన్ వెనక్కి మళ్లే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు.